తమిళ స్టార్ సూర్య తెరపై మాత్రమే కాదు, నిజ జీవితంలోనూ ఓ నిజమైన హీరో. 2006లో అగరం ఫౌండేషన్ను స్థాపించి సూర్య గత 15 ఏళ్లుగా వేలాది పేద విద్యార్థుల భవిష్యత్తు కోసం పోరాడుతున్నాడు. ఇప్పటి వరకు 8,000 మందికి పైగా విద్యార్థులకు చదువు అందించి దాదాపు 1800 మంది ఇంజనీర్లు, 51 మంది డాక్టర్లుగా ఎదిగేలా చేయడం సూర్యలోని సేవా తపనకు నిదర్శనం. విద్యే ఆయుధమని నమ్మే అగరం గ్రామీణ విద్యార్థులకు మార్గదర్శకంగా మారింది. 400 స్కూళ్లకు వాష్రూమ్స్, కరోనా సమయంలో ఆసుపత్రులకు పరికరాలు, శ్రీలంక శరణార్థుల పిల్లలకు స్కాలర్షిప్లు ఎన్నో అందించారు. ఇది కేవలం ఒక ఫౌండేషన్ కాదు, భావోద్వేగాల పోరాటం. కెమెరా కంటే కలం కోసం పోరాడిన హీరో సూర్య. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.